హాయ్ అండి, welcome back to my channel Vasuni Vlogs. ఈరోజు వీడియోలో కొన్ని చిట్కాలు అయితే చూపిస్తానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఒక్కోసారి మన రిమోట్ బ్యాటరీస్ అయితే అయిపోతుంటాయి కదా, అలాంటప్పుడు మనం కింద పైన బాదుతుంటాము, తీసి పెడుతుంటాము, కానీ అవి పనిచేయవు. అలాంటప్పుడు మన ఇంట్లో ఖచ్చితంగా అగ్గి పెట్టె అనేది ఖచ్చితంగా ఉంటుంది కదా, అగ్గిపెట్టి తీసుకునేసి రిమోట్ సెల్స్ బయట తీసేసి అగ్గిపెట్టు కొసను వచ్చేసి అలా రఫ్ చేయండి. 1కి 10 సార్లు దాకా రఫ్ చేయండి. అలా రఫ్ చేసిన వల్ల దానికి ఉన్న మెడిసిన్ అనేది రిమోట్ సెల్స్లకి అయితే అంటుకుంటుంది. అప్పుడు రెండింటిని అలా రఫ్ చేసి రెండు సెల్స్ని ఒక సైడ్ అలా ఒక సైడ్ అలా అగ్గిపెట్టుకున్న పవర్ అంతా దీనికైతే వచ్చేస్తుందండి. అప్పుడు వచ్చేసి మనము రిమోట్లో పెట్టేసి 1కి 2 సార్లు అలా ప్రెస్ చేయండి. అలా కదపడం వల్ల అవి కొద్దిగా అటు ఇటు కదులుతాయి. అప్పుడు కొద్దిగా మెడిసిన్ అనేది పనిచేస్తుందండి. ఈ టిప్ నచ్చితే ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ అయితే చూసేద్దాం. ఇప్పుడు ఇలాంటి చాట్కి మాత్రం ప్లాస్టిక్ కవర్ అయితే కట్టుకుంటే దుమ్ము అనేది మొత్తము చాట్లోకి రాకుండా నేరుగా కవర్లోకి వస్తుందండి. అలాంటప్పుడు మనము దాన్ని క్లీన్ చేసుకోవాల్సిన అవసరం లేదు, వాటర్తో క్లీన్ చేసుకునే బాధ అనేది ఉండదండి. ఇప్పుడు అలా యూస్ చేసుకోవడం వల్ల మనం తడి చెత్త ఎత్తినప్పుడు అవి ఎక్కువగా ఖరాబ్ అయిపోతుందండి. కాబట్టి ఇలా కవర్లు అనేవి ఆటోమేటిక్గా ప్రతి ఇంట్లో వేస్టేజ్ కవర్లు అనేది ఉంటాయండి. మనం కూరగాయలు తెచ్చుకుంటాము, షాపింగ్స్కి వెళ్ళినప్పుడు అన్నీ తెచ్చుకుంటాం కదా, ఆ కవర్లు ఆటోమేటిక్గా ఇంట్లో ఉంటాయి. అవన్నీ పెట్టుకొని ఇలా యూస్ చేసుకోవడం వల్ల మనకి కొద్దిగా శ్రమ అనేది తగ్గుతుందండి. ఇప్పుడు కవరు చూడండి, ముందుగా లోపలికి వేసి అలా ముడైతే వేసుకుని వచ్చి, పెద్ద కవర్ అయితే ముడైతే వేసుకోవచ్చండి. లేకపోతే ముడి వేయడం చేతరాని వాళ్ళు మాత్రం ఒక రబ్బర్ వేసుకునేసి అలా ఫోల్డింగ్ వేసేస్తే నీట్గా రెడీ అయిపోతుందండి. ఈ టిప్ కానీ నచ్చితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి, ఓకేనా. నెక్స్ట్ టిప్ అయితే ఇంకోటి చూసేస్తాము. ఇప్పుడు మనం అలా చెత్త ఎత్తుకోవడం వల్ల చెత్త అంతా కవర్ మీదే ఉంటుంది కానీ చాటకైతే ఏమి కాదండి. ఇప్పుడు అలా వేసి మనం తుడిచిపెట్టుకున్నాం అనుకోండి, 2 డేస్కి ఒకసారి కవర్ మార్చుకునేస్తే నీట్గా చాలా నీట్గా ఉంటుందండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ అయితే చూసేద్దాం. వేడిగా ఉన్నప్పుడు తీయాలంటే కష్టంగా ఉంటుంది, ఎందుకంటే అర్జెంటుగా మనం ఏదైనా వంట చేయాలి అనుకున్నప్పుడు తీయడానికి చాలా ఇబ్బంది పడుతుంటామండి. అప్పుడు ఏం చేస్తాం, మనం వాటర్లో పోయేసి వాటర్లో వేసి తీస్తుంటాము. అలా తీయడం వల్ల ఏంటంటే సగం వస్తుంది సగం రాదు, అలా అప్పుడు చాలా ఇబ్బంది పడుతుంటాము. అలా కాకుండా మన ప్రతి ఇంట్లో స్పోక్ స్పూన్ అనేది ఉంటుంది కదా, ఆ స్పోక్ స్పూన్కి మధ్యలో ఇలా గుచ్చేసి అలా పైనే తీసుకునేసామనుకోండి, అప్పుడు వేడి లేకుండా మన చెయ్యి కాలకుండా చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ టిప్ అయితే చూసేద్దామండి. ఇప్పుడు ప్రతి ఇంట్లో బ్యాట్ అంటే కంపల్సరీగా ఉంటుందండి. ఈ సీజన్లో ఎక్కడ పట్టినా దోమలు ఉంటాయి, వర్షాకాలంలో ఉంటున్నాయి, ఇప్పుడు ఎండాకాలంలో కూడా దోమలు అనేవి ఉంటున్నాయి. కాబట్టి బ్యాట్ అనేది ఉంటుందండి. ఈ బ్యాట్ చిన్నపిల్లలు ఉన్నప్పుడు చాలా ఇబ్బంది అండి. వాళ్ళు నేలకేసి కొట్టడం వల్ల అది కొద్ది రోజులకు పనికి రాకుండా పోతాయి, వాళ్ళు ఏదో ఒకటి చేస్తుంటారు. అలాంటప్పుడు మనం ఎక్కడైనా గోడకు తగిలించుకోవాలంటే ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా రబ్బర్ బ్యాండ్ చూడండి, అలా తీసేసి అలా వేసేసాను. ఇప్పుడు వచ్చేసి ఒక కాటన్ థ్రెడ్ అయితే తీసుకున్నాను. కాటన్ థ్రెడ్ తీసుకోవడం వల్ల అది గట్టిగా ఉంటుందండి. ఇప్పుడైతే నేను 2 సార్లుగా ఫోల్డింగ్ అయితే వేసుకుంటున్నాను. మనం ముడి వేసేటప్పుడు మాత్రము ఊడకుండా చాలా టైట్గా ఉండేటట్టు మాత్రం ముడి వేయాలి. అలా వేయడం వల్ల ఏంటంటే అది జారకుండా స్టిఫ్గా అనేది ఉంటుంది. ఇప్పుడు ఆ రబ్బర్ వేసుకునేసి ఇప్పుడు ఆ రెండింటికి చూడండి ఎలా వేస్తున్నానో అలా వేసుకొనేసి పైన ఒక ముడైతే ఖచ్చితంగా వేసుకోవాలి. అలా వేసుకునేసి గోడకి తగిలిచ్చి పెట్టేసుకున్నాం అనుకోండి, చూడండి ఎలా ఉందో, గట్టిగా ఉండాలి, మనకి అర్థమైపోతుంది ఇది కట్టినప్పుడు. అలా పైన పెట్టేసాం అనుకోండి పిల్లల దగ్గర ఎలాంటి ఇబ్బంది పడకుండా ఎలా తగిలించి పెట్టేసాను.
సేఫ్గా ఉండిపోతుందండి. చూడండి, నేను.
మీకు ఈ టిప్ యూజ్ అయితే ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. నెక్స్ట్ అయితే ఇంకో టిప్ అయితే చూసేద్దాము. మనము దోశ వేసేటప్పుడు ఆయిల్ కంపల్సరీగా వేసుకుంటే దోశ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఆయిల్ అనేది పెనుమంతా స్ప్రెడ్ చేయాలంటే మనము దగ్గర నాప్కిన్స్ అనేది ఖచ్చితంగా ఉంటాయి కదా, లేదా టిష్యూ పేపర్స్ అయినా ఏ పేపర్ ఉన్నా కానీ అలా రుద్దుకొని దోశ వేస్తే దోశ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. టిష్యూ పేపరు దీనికి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఆనియన్స్ వేసి రుద్దాల్సిన అవసరం అయితే లేదు. ఒక టిష్యూ పేపర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు చూడండి మేమైతే అట్టయితే వేసేస్తున్నాను. మీకు కూడా ఈ టిప్ నచ్చిందైతే అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ టైం కూడా వేస్తాను చూడండి. ఇప్పుడు కూడా ఆయిల్ వేసేసి మళ్ళీ టిష్యూ పేపర్తో అలా రుద్దుకునేస్తే దోశ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఖచ్చితంగా ఈ టిప్ నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్లో వంటింటి చిట్కాలు అన్నీ వస్తుంటాయి. ఓకేనా, బాయ్ మరి.